ఓం నమో వెంకటేశాయ. Satsangam సభ్యులకు స్వాగతం. ఈరోజు శ్రీవారి పరమభక్తుల్లో ఒకరైన నమ్మాళ్వార్ కథ తెలుసుకుందాం. నమ్మాళ్వార్ అంటే మన ఆళ్వార్ అని అర్థం. వందలాది సంవత్సరాల క్రితం జీవించి ఉన్న నమ్మాళ్వార్ ఇంతకాలం తరువాత కూడా అంత ఆప్యాయంగా సంబోధించబడుతున్నారంటే వారు ప్రజల హృదయాలలో ఎంతటి సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు నమ్మాళ్వార్ గారి జన్మ విశేషాలు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు సర్వసేనాని అయిన విశ్వక్సేనుని అంశగా భావించబడే నమ్మాళ్వార్ ప్రమాదినామ సంవత్సరం వసంత ఋతువు వైశాఖ మాసం శుక్లపక్ష పౌర్ణమి కటక లగ్నం విశాఖ నక్షత్రం తమిళదేశంలోని పరమ పావనమైన తామ్రపర్ణి నది ఒడ్డున స్థితమై ఆళ్వార్ నగరిగా పేరుగాంచిన తిరుక్కురుగూర్ అనే గ్రామంలో ప్రసన్న కులస్తులైన కారి ఉడయనంగై దంపతులకు జన్మించారు. ఈ దంపతుల ప్రార్థనను ఆలకించి తిరుక్కురుంగుడి అనే పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న శ్రీ మహావిష్ణువు ప్రతిరూపమైన నంబి పెరుమార్వారే స్వయంగా నమ్మాళ్వార్ రూపంలో జన్మించారని ప్రతీతి. నమ్మాళ్వార్ జీవనకాలం విషయంలో భిన్నమైన అభిప్రాయాలున్నాయి. వీరు 9వ శతాబ్దంలో జీవించారని చరిత్రకారులు అభిప్రాయపడతారు. కానీ విస్తృతంగా ప్రాచుర్యంలోనున్న తమిళ ఆధ్యాత్మిక సాహిత్యాన్ని అనుసరించి వీరు కలియుగం ఆరంభమైన 43వ రోజున అంటే సామాన్య శకానికి పూర్వం 3059వ సంవత్సరంలోనే జన్మించారు. అలా చూస్తే 5100 సంవత్సరాల క్రితమే వీరి జననం సంభవించింది. ప్రసన్న కులానికి చెందిన వారందరూ తరతరాలుగా శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధిస్తారు. ఆ విధంగా పుట్టుకతోనే నమ్మాళ్వార్ వారికి విష్ణు సాంగత్యం అలవడింది. ద్వాదశ ఆళ్వార్లలో అత్యంత ప్రముఖునిగా అందరూ అంగీకరించే నమ్మాళ్వారే మొట్టమొదటిగా భగవంతుని వద్ద నుండి జ్ఞాన సముపార్జన చేశారని మరికొందరు విశ్వసిస్తారు. వీరి జన్మనామం మారన్ అంటే చైతన్యము అనే అర్థముంది. కానీ పేరుకు పూర్తి విరుద్ధంగా పుట్టిన నాటి నుండి వారి శరీరంలో ఏ విధమైన చలనమూ లేదు. అందరు పిల్లల వలె కనీసం కాళ్ళు చేతులు ఆడించటం కానీ పాలు త్రాగడం కానీ కూడా చేయకుండా ఆ బాలుడు చాలా కాలం పాటు చలనరహితమైన సుషుప్తావస్థలో ఉండిపోయాడు. అది ధ్యానావస్థ అని తెలియని తల్లిదండ్రులు చింతాక్రాంతులై ఆ పసిబాలుణ్ణి సమీపంలో ఉన్న ఆదినాథస్వామి ఆలయ ప్రాంగణంలోని చింత చెట్టుకు ఊయల కట్టి దానిలో పరుండబెట్టారు. దేవునిపై భారం వేసి తమ బిడ్డను కాపాడవలసిందిగా వేడుకుంటూ కాలం గడుపుతూ ఉన్నారు.
అలా ఊయలలో కొన్నాళ్లు గడిపిన నమ్మాళ్వార్ అదే చెట్టు యొక్క తొర్రలోకి చేరుకుని అక్కడే చాలా సంవత్సరాలు ధ్యాన నిష్టలో గడిపారు. నమ్మాళ్వారుకు నీడనివ్వడం కోసం సాక్షాత్తు ఆదిశేషుడే చింత చెట్టుగా ఆవిర్భవించాడని చెబుతారు. చింత చెట్టుకు శ్రీమన్నారాయణుడికి ఉన్న అనుబంధం ఈనాటిది కాదు. తిరుమల క్షేత్రంలో శ్రీనివాసుడు వేలాది వత్సరాలు నివసించిన వల్మీకానికి నీడనిచ్చింది కూడా చింత చెట్టే. దీనికి సంబంధించిన విశేషాలన్నింటినీ నీడ తిరగని చింత చెట్టు అనే ప్రకరణంలో ఇంతకు మునుపే మనం తెలుసుకున్నాం కదా. కొంతకాలానికి మధురకవి ఆళ్వార్గా పిలువబడే మరో ఆళ్వార్ వీరిని సుషుప్తావస్థ నుండి మేల్కొల్పిన తరువాత నమ్మాళ్వార్ అక్కడి నుండే తమ ఉపదేశాలను కొనసాగించారు. ఆ వృత్తాంతాన్ని మధురకవి ఆళ్వార్ అనే మరో ప్రకరణంలో మనం తెలుసుకుందాం. మానవులలో గూడు కట్టుకుని ఉన్న అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞాన జ్యోతులను వెలిగింపగలిగిన వాడు గనక నమ్మాళ్వార్ షఠగోపమునిగా విశ్వవిఖ్యాతులయ్యారు. వారి పేరు మీదనే దేవాలయాలలో తీర్థ వితరణతో పాటుగా షఠగోపం పెట్టడమనే సాంప్రదాయానికి తెరలేచింది. కాలగమనంలో అదే షఠారిగా, తరువాత చటారిగా నామాంతరం చెందింది. ఆ విధంగా వారు చిరంజీవులయ్యారు. తీర్థ సేవనంతో పాటుగా శఠగోపం స్వీకరిస్తేనే అంతఃకరణ శుద్ధి పరిపూర్ణంగా కలుగుతుంది. శఠగోపము అనగా గూడు కట్టుకున్న లేదా గోప్యమైన అజ్ఞానము లేదా మూఢత్వము అని అర్థము. మానవులందరిలోనూ కొంత మూఢత్వం గోప్యంగా ఉంటుంది. పరమాత్ముని పాదస్పర్శతో మాత్రమే మూఢత్వం, అహంకారం తొలగిపోతాయి. కానీ ఆలయాలలోని మూర్తుల యొక్క పాదాలను స్పృశించటం మనకు సాధ్యం కాదు. పంచలోహాలు లేదా రజతంతో నిర్మితమైన శఠగోపురం ఉపరితల భాగంపై భగవంతుని పాదాలు మలచబడి ఉంటాయి. కాబట్టి అర్చక స్వాములు శఠారిని మన శిరస్సుకు తాకించడం వలన కేవలం భగవంతుని పాదస్పర్శ మాత్రమే కాకుండా మన శిరస్సుతో దేవుడికి పాదాభివందనం చేసిన ఫలితం లభిస్తుంది. తద్వారా మూఢత్వం, అజ్ఞానం, అహంకారం పటాపంచలవుతాయి. అప్పుడే భగవంతునికి ఆత్మసమర్పణ చేసుకోగలుగుతాము. మరో కథనం ప్రకారం బాల్యావస్థలో తన దరిచేరబోతున్న కరుడు కట్టిన మాయా మోహాన్ని పసిగట్టిన నమ్మాళ్వార్ క్రోధంతో హూంకరించి దానిని నిలువరించగలిగారు కాబట్టి షఠ కోపమునులు అనే విధంగా ఖ్యాతిని పొందారు. షఠముపై అంటే మోహం, మూఢత్వం కోపించిన వారు కనుక షఠ కోపులు. అలా షఠగోపం మరియు షఠ కోపం ఈ రెండింటికి వీరు సార్థక నామధేయులే.
నమ్మాళ్వార్ వారి ఇతర నామాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమ్మాళ్వార్ వైష్ణవ మతావలంబులకు మకుటం వంటివాడు కాబట్టి వైష్ణవ కులపతి అని, ఎల్లవేళలా వకుళమాలను ధరించి ఉండేవాడు కనుక వకుళాభరణుడు అని, అన్య మతస్థులను నాస్తికత్వం ప్రబోధించే వారిని అంకుశం వంటి తన వాక్పటిమతో అణచివేయగలిగినవాడు కాబట్టి పరాంకుశుడు అని పిలువబడుతాడు. వీరికి మరో 30కి పైగా నామాంతరాలున్నాయి. ప్రతి నామం రావడం వెనుక విశిష్టమైన సుదీర్ఘమైన చరిత్ర ఉంది. సాక్షాత్తు ఆదిశేషుని అంశ అయిన శ్రీమద్ రామానుజాచార్యుల వారు కూడా నమ్మాళ్వార్ను శరణు వేడారు. శ్రీ వెంకటేశ్వరుని, శ్రీరామచంద్రుని, శ్రీకృష్ణుని యొక్క పరివార సదస్యులందరిలో ఉన్నటువంటి సద్గుణాలనన్నింటినీ కూడా నమ్మాళ్వార్ పుణికి పుచ్చుకున్నట్టు శ్రీవైష్ణవులు విశ్వసిస్తారు. మధురకవి ఆళ్వార్తో పాటు దివ్య ప్రబంధంలోని పాశురాలకు రాగం తాళం సమకూర్చి వాటిని రాగయుక్తం చేసిన నాథముని కూడా నమ్మాళ్వార్ శిష్యులే. అత్యంత లోక ప్రసిద్ధిగాంచిన నమ్మాళ్వార్ రచనలను చతుర్వేద సారముగా అభివర్ణిస్తారు. వీరు ఋగ్వేద సారాన్ని తిరువిరుత్తము అనే 100 పాశురాల సంకలనంగాను, యజుర్వేద సారాన్ని తిరువశిరియం అనే 7 పాసురాల సంకలనంగాను, అథర్వణవేద సారాన్ని పెరియ తిరువందాది అనే 87 పాసురాల సంకలనంగాను, సామవేద సారాన్ని తిరువాయిమొళి అనే 1102 పాసురాలుగాను సంకలనంగాను వెలువరించారు. ఛాందోగ్యోపనిషద్ వివరణం అని కూడా ప్రసిద్ధి చెందిన తిరువాయిమొళిని నాలాయిర దివ్య ప్రబంధంలోని 4000 పాశురాల యొక్క సంక్షిప్త సారాంశంగా భావిస్తారు. ఈ గ్రంథంలోని మరో విశిష్టత ఏమిటంటే, ముందటి పాసురం ఏ పదంతో అంతమవుతుందో తరువాతి పాసురం అదే పదంతో ప్రారంభమవుతుంది. గ్రంథం మొత్తం ఇలాగే కొనసాగుతుంది. చదువరులను, శ్రోతలను విశేషంగా ఆకట్టుకునే ఈ ఛందో ప్రక్రియను ముక్తపదగ్రస్తంగా వ్యవహరిస్తారు. నమ్మాళ్వార్ 4000 పాసురాల సంకలనమైన నాలాయిర దివ్య ప్రబంధంలో కూడా 1296 పాసురాల సింహభాగాన్ని రచించి ఆళ్వారులందరిలోకి అగ్రగణ్యులయ్యారు. నమ్మాళ్వార్ శ్రీ వెంకటేశ్వరుణ్ణి తిరువేంకటముడియన్గా సంబోధించేవారు. విష్ణువు నుంచి బ్రహ్మ ఉద్భవించాడని, బ్రహ్మ ద్వారా పరమశివుడు సృష్టించబడ్డాడని, చివరిగా బ్రహ్మ రుద్రాదులను శ్రీ మహాలక్ష్మిని తనలో ఐక్యం చేసుకోవడం వల్ల వారందరూ తమ ఉనికిని కోల్పోయారని, అందువల్లనే వారందరికీ తిరుమల క్షేత్రంలో ప్రత్యేకంగా ఎటువంటి ఉపాలయాలు లేవని, ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా తరువాతి కాలంలో నిర్మించబడినవే. ఏ దేవతలను ఆరాధించినా ఆ ప్రార్థనలన్నీ తిరువేంకటముడియన్కే దక్కుతాయని నమ్మాళ్వార్ విశ్వసించారు. శ్రీ వెంకటనాథుణ్ణి మహాప్రళయం సంభవించినప్పుడు భూమండలమంతటినీ తన కంఠసీమలో నిక్షిప్తం చేసుకుని రక్షించిన వైకుంఠవాసిగా, అసురులను దునుమాడి దేవతలను రక్షించిన సంకటహరణుడిగా, బింబాధరుడు అనగా దొండపండు వంటి ఎర్రని అధరాలు గల నీలమేఘశ్యామునిగా, సప్తసాల వృక్షాలను ఏకశరాఘాతంతో ఛేదించిన శ్రీరామచంద్రుడిగా, భూమి ఆకాశాలను తన పాదాలతో కొలిచిన వామనావతారుడిగా, తన భక్తులను జరామరణాల నుంచి, ఈతి బాధల నుంచి, శారీరక రుగ్మతల నుంచి కాపాడే ఆర్తత్రాణపరాయణుడిగా నమ్మాళ్వార్ ప్రస్తుతించారు. మిగిలిన విష్ణువు యొక్క అవతారాలన్నీ కేవలము విష్ణువు ప్రతిరూపాలేనని, కానీ శ్రీ వెంకటేశ్వరుడు మాత్రం సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని నమ్మాళ్వార్ విశ్వసించారు. తిరువేంకటాన్ని, శ్రీ వెంకటేశ్వరుణ్ణి కళ్లకు కట్టినట్టు వర్ణించిన నమ్మాళ్వార్ దూరాభారం వల్ల చిన్న వయస్సులోనే విష్ణు సాయుధ్యాన్ని పొందడం, తిరుమల క్షేత్రాన్ని స్వయంగా దర్శించుకోలేకపోయారు. వారికి ముందున్న ఆళ్వారుల రచనల ద్వారా శ్రీ వెంకటేశ్వరుణ్ణి ప్రత్యక్షంగా దర్శించుకున్న ఇతర భక్తుల కథనాల ద్వారా ఆకళింపు చేసుకున్న వివరాలనే తమ రచనలలో పొందుపరిచారు. వారు విష్ణుభక్తిలో ఎంతగా మునిగిపోయారంటే శ్రీ వెంకటేశ్వరుడు వైకుంఠాన్ని, పరమపదాన్ని, తిరువేంగడాన్ని సైతం సారహీనముగా భావించి తన హృదయసీమలోనే శాశ్వతంగా తిష్ట వేసుకున్నాడని నమ్మాళ్వారు విశ్వసించారు. ఆత్మ పరమాత్మలో లీనమవుతుందనే నానుడికి స్వస్తి పలికి తన భక్తి భావంతో పరమాత్మనే తన ఆత్మలో నింపుకోగలిగిన ధన్యజీవి నమ్మాళ్వార్. జనులు వృద్ధాప్యం వచ్చే వరకు వేచి ఉండకుండా యవ్వన దశలో ఉన్నప్పుడే శ్రీ వెంకటేశ్వరుణ్ణి శరణు వేడుకోవాలని, లేకుంటే ముదిమి మీద పడి శరీరం శిథిలమై దేవతార్చనకు సహకరించనప్పుడు చింతించాల్సి వస్తుందని హితవు పలికారు. 35 వసంతాల సుదీర్ఘకాలం భగవత్ సంకీర్తనలో పొద్దుపుచ్చిన నమ్మాళ్వార్ అతి చిన్న వయసులోనే తన ప్రియ శిష్యుడైన మధురకవి ఆళ్వార్ సమక్షంలో వైకుంఠ ఏకాదశి తరువాత వచ్చే బహుళ పక్షమి పంచమి నాటి పుణ్యతిథిలో తాను జీవితాంతం గడిపిన చింతచెట్టు సమీపంలోనే విష్ణు సాయుధ్యాన్ని పొందారు. నమ్మాళ్వార్ పరమపదించిన తరువాత అదే ప్రదేశంలో మధుర కవిచే వారికో ఆలయం కూడా నిర్మించబడింది. తరువాతి కాలంలో దేశవ్యాప్తంగా నమ్మాళ్వార్ వారికి పెక్కు ఆలయాలు నిర్మించబడ్డాయి. వాటిలో ఒకటి తిరుపతిలోని కపిలతీర్థేశ్వర స్వామి ఆలయ సముదాయంలో సమున్నత ప్రాకారాలతో అలరారుతోంది. నమ్మాళ్వార్ విరచిత తిరువిరుత్తం అనే పాశురాల సంకలనాన్ని బ్రహ్మోత్సవాలలో 5వ రోజు ఉదయం మోహిని అవతారోత్సవ సందర్భంగాను, అదే రోజు రాత్రి గరుడ సేవలోనూ పఠిస్తారు.
శ్రీనివాసుని శ్రీచరణాలను సేవిద్దాం, సకల శుభాలను పొందుదాం. చూశారు కదా భక్తి పారవశ్యంతో ఉప్పొంగిన నమ్మాళ్వారి చరితం. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన Satsangam ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.